ఈ నెల ఇరవై ఏడున బీజేపీలో చేరబోతున్నట్లు గడ్డం సాయి కిరణ్ తెలిపారు. రామాంతపూర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినా కూడా BRS పార్టీ తనను, బీసీలను గుర్తించకపోవడంతో మనస్తాపానికి గురై తన పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నట్లు BRS పార్టీ సీనియర్ నాయకులు గడ్డం సాయి కిరణ్ తెలిపారు. BRS పార్టీ తనకు ఎలాంటి పదవి ఇవ్వకపోయినా ఒక నిబద్ధతతో పనిచేసి పార్టీ అభ్యర్థుల గెలుపులో తన వంతు కృషి చేశానని చెప్పారు. బీసీలను BRS పార్టీ చిన్న చూపు చూస్తుందన్నారు. కాబట్టి తాను ఈ నెల ఇరవై ఏడున సుమారు ఆరు వేల మందితో బీజేపీ పార్టీలో చేరబోతున్నట్లు స్పష్టం చేశారు. భారీ బహిరంగ సభను కూడా త్వరలో ఏర్పాటు చేస్తానని తెలిపారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో BRS పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని అన్నారు. తాను BRS పార్టీ కోసం ఏ విధంగా అయితే పనిచేశానో దానికి రెట్టింపు బాధ్యతతో బీజేపీ పార్టీ కోసం పనిచేసి ఉప్పల్ నియోజకవర్గంలో బీజేపీ జెండా ఎగరవేస్తానని ధీమా వ్యక్తం చేశారు. తనకు ఉప్పల్ నియోజకవర్గంలోని ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయని తెలిపారు. గడ్డం సాయి కిరణ్ యుక్త వయసులో ఎంతో మంది నాయకుల మన్ననలు పొంది సామాజికంగా, విద్యావంతులుగా, ఇంకా పలు రంగాల్లో ఎన్నో ఆటుపోట్లొచ్చినా లెక్క చేయకుండా తాను సైతం అటు ప్రజానేతగా, విద్యాలయాల్లో అధినేతగా విద్యార్థుల భవితకు పునాదులు వేశారని చెప్పారు. చచ్చే వరకు ప్రజల కోసమే నా ప్రజా జీవితం అన్నారు గడ్డం సాయి కిరణ్. ఇలాంటి గొప్ప నాయకులకు, ప్రజలకు మంచి చేయాలనే ప్రతి సామాన్యుడికి Bharat Telugu News అండగా ఉంటుంది. మీరు బీజేపీ పార్టీలో మంచి నాయకుడిగా ఎదగాలని, ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటూ ఆల్ the best గడ్డం సాయి కిరణ్.
భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి మరి నా యొక్క కార్యవర్గమే కానీ, మరి నా వెంబడి ఉన్న నా బృందమే కానీ, మరి వెల్ఫేర్ అసోసియేషన్ కానీ, ఇతర కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ మన కాంగ్రెస్, టీఆర్ఎస్, మరి అదేవిధంగా ఇతర పార్టీ నుంచి వచ్చే నాయకులందరూ, బీఎస్పీ, మరి అదేవిధంగా గతంలో లోక్సత్తా పార్టీ, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున జాయిన్ కాబోతా ఉన్నారు. అది అతి త్వరలో డేట్ ప్రకటిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మనము గళమెత్తి మాట్లాడాల్సిన బాధ్యత ఒక నాయకుడిగా నాదని చెప్పి తెలియజేస్తాం.
గడ్డం సాయి గారి నాయకత్వం.